బిల్డింగ్ ప్లాన్లపై ప్రజలు అవగాహన పెంపొందించుకోవాలని కాకినాడ నగరపాలక సంస్థ డిప్యూటీ ప్లానింగ్ ఆఫీసర్ కెవి కృష్ణారావు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 120 గజాల లోపు స్థలం ఉన్నవారు ముందుగా అనుమతులు పొందాల్సిన అవసరం లేదని, పని ప్రారంభించిన తర్వాత తప్పనిసరిగా ప్లాన్ను తీసుకోవాల్సి ఉందన్నారు. చట్ట ప్రకారం ఎటువంటి బిల్డింగ్ నిర్మాణం చేపట్టినా ప్లాన్ పొందాల్సి ఉంటుందని తెలిపారు. ఈ విషయంపై చాలా మంది ప్రజల్లో అవగాహన లేక 100 గజాల లోపు ప్లాన్ అవసరం లేదని అనుకుంటున్నారని, ప్లాన్ తప్పనిసరిగా పొందాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణారావు, డీసీపీ మున్సిపల్ కార్పొరేషన్ కాకినాడ. ప్రభుత్వం వారు నూతనంగా ప్రవేశపెట్టిన భవన నిబంధనల ప్రకారం జనవరి 2025 సంవత్సరం 26వ తారీఖున నుంచి భవన నిబంధనలో చాలా మార్పులు తీసుకొచ్చారు. వాటిలో భాగంగా జీవో నెంబర్ 114 జూన్ 26వ తారీఖున రిలీజ్ చేశారండి. దీంట్లో ముఖ్యంగా పేద ప్రజలకి 50 స్క్వేర్ మీటర్ల లోపు ఉన్న భవనాలకి, అంటే 60 గజాలు ఇంచుమించుగా వస్తుంది. 60 గజాల లోపు ఉన్న భవనాలన్నిటికీ 1 రూపాయి ఫీజు కడితే వాళ్ళకి అనుమతి వచ్చేటట్టు అవకాశం కల్పించారు. దాని ప్రకారం గతంలో అయితే దానికి ఒక ఫీజు నిర్దిష్టంగా చెల్లించిన తర్వాత కానీ ప్లాన్ ఆఫ్ అనుమతులు ఉండేవి కాదు, అసలు డ్రాయింగ్ కూడా స్క్రూటినీ అయ్యేది కాదు. ఇప్పుడు ఏం కట్టకుండా స్థలానికి సంబంధించిన ఓనర్షిప్ డాక్యుమెంట్ 50 స్క్వేర్ మీటర్ల లోపు ఉందని ప్రూఫ్ పెట్టి దాన్ని అప్లోడ్ చేస్తే స్క్రూటినీ అయిపోతుంది. డ్రాయింగ్ పాస్ అయిన తర్వాత 1 రూపాయి ఫీజు కడితే ప్రొసీడింగ్ కూడా వచ్చేస్తుంది. ఇది ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ 4 నెలల నుంచి చాలామంది ఉపయోగించుకుని లబ్ధి పొందుతున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.